మీరు పక్కా జరగమ్మా, కొంచెం దొబ్బుతారమ్మా, దొబ్బుతారు.
మాకు సైడ్ చేయండి మా మీరు.
మా ఇచ్చిన పక్క రాండి అమ్మా, ఇచ్చిన పక్క రానిగా.
కొంచెం పక్క పక్కా జరపండి అమ్మా, పక్కా జరపమ్మా,
మీరు ఇచ్చిన పక్కకు వచ్చేయండి అమ్మా. అమ్మా ఇచ్చిన పక్క వచ్చేయండి అమ్మా మీరు.
జరగండి అమ్మా.
మాకు సైడ్ రావాలా,
ఓకే, ఇచ్చిన పక్క పక్క జరగండి అమ్మా.
మాకు సైడ్ రావాలమ్మా.
ఆళ్లగడ్డ పురపాలక సంఘం సాధారణ సమావేశాన్ని.
ఇక్కడికి విచ్చేసిన మీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎమ్మెల్యేగా ఇక్కడికి రావడము, మీ అందరినీ కలవడము చాలా చాలా సంతోషంగా ఉంది ఒక పక్కన. మరో పక్కన చేయాల్సిన పనులు కానీ బాధ్యతలు కానీ ఇంకా పెరిగాయని చెప్పి కూడా నేను అనుకోవడం జరుగుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, గారు అధికారంలో ఉన్నప్పుడు ఆళ్లగడ్డని ఏ విధంగా అభివృద్ధి చేయాలనే ఒక ఆలోచన, ఒక దిశ నిర్దేశం అంతా కూడా రెడీ చేసుకొని ముందుకెళ్తున్న టైంలో మరి మళ్ళీ ఐదు సంవత్సరాలు గ్యాప్ రావడం జరిగింది. కానీ ఈసారి మాత్రము తప్పకుండా ఆళ్లగడ్డ పట్టణానికి, ఆళ్లగడ్డ నియోజకవర్గానికి ఏమి కావాలి, ఏమి ఇప్పించాలి అన్ని కూడా రెడీ చేసుకొని మనం ఈ రోజు గెలవడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు మీరందరూ కూడా మంచి మెజారిటీతో మీరందరూ కూడా నమ్మకంగా ఓటు వేసిన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఒకసారి మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. మరి ముఖ్యంగా ఈ రోజు ఇక్కడ సచివాలయం ఉద్యోగస్తులు కానీ మున్సిపల్ ఈ ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా నేను గెలిచిన తర్వాత ఎలా ఉండబోతుంది అనేది కూడా ఒకసారి మీ అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా గతంలో ఏం జరిగిందో పక్కన పెడదాం. ఎందుకంటే ఇప్పుడు మన ఆళ్లగడ్డ బాగుపడాలన్నా, మీ అందరి సమస్యలు తీరాలన్నా, ఆళ్లగడ్డ మళ్ళీ అభివృద్ధి బాటలో నడవాలన్నా కూడా మనము ఆలోచన విధానం మారాలని చెప్పి ఇక్కడ ఉన్న మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నా. మీరు తెలుగుదేశం పార్టీ కండవా వేసుకుంటేనే పనులు జరుగుతాయి, తెలుగుదేశం పార్టీలో వస్తేనే మీకు గౌరవం ఉంటుంది అనేది దయచేసి కూడా ఎవరు కూడా అనుకోకండి. ఇక్కడ మీరు నాకు ఓటు వేసే వాళ్ళకి నేను ఎమ్మెల్యేనే, నాకు ఓటు వేయని వాళ్ళకి కూడా నేను ఎమ్మెల్యేనే.
ఆ బాధ్యత నా మీద ఉంది. ఇక్కడ చాలా మంది నేను గెలవాలని చెప్పి చాలా మంది కృషి చేసిన వాళ్ళు ఉన్నారు. అదే విధంగా నేను ఓడిపోవాలని కృషి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నాకు ముఖ్యము ఏంటంటే రాజకీయాలు పక్కన పెడితే ఆళ్లగడ్డ బాగుపడాలనేది నా ముఖ్య ఉద్దేశం. గతంలో నేను మీ అందరికీ చాలా మీటింగ్లలో చెప్పడం చెప్పడం జరిగింది. శోభమ్మ చనిపోయిన తర్వాత నాకు తల్లి తండ్రి అంతా కూడా ఆళ్లగడ్డనే. నాకు తల్లి లేని లోటు, తండ్రి లేని లోటు తీర్చగలిగిన ఏకైక శక్తి ఉండే ప్రజలు ఎవరున్నారంటే అది ఆళ్లగడ్డ ప్రజలు మాత్రమే అని చెప్పి మరొకసారి మీ అందరూ కూడా గుర్తు చేస్తూ, కౌన్సిలర్లు అందరూ కూడా గతంలో ఏ విధంగా ఉందో పక్కన పెడితే ఇప్పటి నుంచి మాత్రము కౌన్సిల్ హాల్ డిస్కషన్స్ జరుగుతాయి. ప్రతి ఒక్క కౌన్సిలర్ కి వాళ్ళకి నిధులు కావచ్చు, వాళ్ళ వార్డులలో పనులు కావచ్చు, వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవంతో పాటు నిధులు కూడా ఇచ్చి వాళ్ళ వార్డులలో వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకునేటట్టుగా కూడా అన్ని విధాలుగా మేము ఏర్పాటు చేస్తామని చెప్పి గెలుచుకున్న ప్రతి ఒక్క కౌన్సిలర్ కూడా మేము తెలియజేసుకుంటున్నాము. కౌన్సిల్ మీటింగ్ పెట్టుకోవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి వెంటనే నేను మంత్రి గారితో మాట్లాడి మరి ఇక్కడ మీకు మీటింగ్ పెట్టుకోవడానికి కౌన్సిల్ హాల్ కూడా బ్రహ్మాండంగా ఒక మంచి కౌన్సిల్ హాల్ కట్టిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ కౌన్సిల్ హాల్లో అంగన్వాడి వాళ్ళు కావచ్చు, మెప్మా వాళ్ళు కావచ్చు, మీటింగ్లు పెట్టుకోవడానికి కూడా అవకాశం ఉండేటట్టుగా కూడా చేస్తామని చెప్పి ఇక్కడ ఉన్న మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. సరైన నిధులు లేక రోడ్లు, కాలువలు, చిన్న చిన్న పనులు కూడా చేసుకోలేని పరిస్థితి. అది నేను చెప్పిందే కాదు, గతంలో వైసీపీ నాయకులే మరి కౌన్సిలర్ గెలుచుకున్న వాళ్ళు కూడా చాలా సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. కానీ అటువంటి ఇబ్బందులు ఇప్పుడు ఉండవు, ఉండకుండా మేము కృషి చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి కౌన్సిల్ హాల్ బాగా మరి అక్కడ జరుగుతున్న డిస్కషన్లు కావచ్చు, అక్కడ ఏదైతే అమలు చేస్తారని చెప్పి వాళ్ళు నిర్ణయిస్తారో అది తప్పకుండా అమలు చేసే బాధ్యత కమిషనర్ గారు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పనులు పనుల విషయంలో మాత్రము ఎక్కడైనా సరే డిలే కాకుండా మీరు వచ్చిన వాళ్ళకి పని చేసి వెంటనే పంపించేలాగా మీ సిస్టమ్ ఏర్పాటు చేసుకోవాలా, దానికి మా సైడ్ నుంచి ఏం కావాలో మేము కూడా ఏర్పాట్లు చేపిస్తామని చెప్పి ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరు కూడా తెలియజేసుకుంటున్నాం. వాళ్ళు కూడా వచ్చి నాకు దండలు వేస్తున్నారు. మీరు ఎటువంటి ఎటువంటి మీరు భయాలు పెట్టుకోకండి.
మీరు నాకు ఓటు వేసినా వేయకపోయినా మీరు సరిగ్గా పనిచేస్తారా లేదనేది మాత్రమే మేము చూస్తాం. మీరు ఎక్కడైనా ప్రజల్ని ఇబ్బంది పెట్టారు, ప్రజల దగ్గర నుంచి ఏదైనా ఇబ్బంది కలిగింది మీ ద్వారా అంటే తప్ప మీ మీద యాక్షన్ తీసుకోము. మీరు వైసీపీ నాయకుల, బీజేపీ నాయకుల, ఇంకే నాయకుల అనేది చూడకుండా మీరు చేసే పని కరెక్ట్గా ఉంటే తప్పకుండా మిమ్మల్ని పెట్టుకుంటామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా మీరు ఏదైతే గతంలో రాజకీయాలు ఉంటాయి ఉండాలని చెప్పి అనుకున్నారో అవన్నీ కూడా ఇప్పుడు ఉండవు. బలవంతంగా మిమ్మల్ని మీటింగ్కి అయితే పొదుపుకోవడం తీసుకురాకూడదని చెప్పి కూడా కమిషనర్ కూడా నేను చాలా స్ట్రిక్ట్ గా స్ట్రిక్ట్ గా నేను వాళ్ళకి చెప్తున్నాను. ఒక సీఎం గారి ప్రోగ్రామ్ తప్ప ఒక సీఎం గారి ప్రోగ్రామ్ తప్ప ఎమ్మెల్యేలకు మేము మీటింగ్లు పెట్టినప్పుడు బలవంతంగా ఆడవాళ్ళని తీసుకురావద్దని చెప్పి మరీ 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 నేను అధికారులకు అందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాను. అంతేకాకుండా మరి కొన్ని సమస్యలు, టిడ్కోకు సంబంధించిన సమస్యలు కావచ్చు, ఇంటి స్థలాల విషయాలు కావచ్చు, ఇల్లు లేని వాళ్ళు కావచ్చు, పెన్షన్ లేని వాళ్ళు కావచ్చు, ఉద్యోగాలు కావాల్సిన వాళ్ళు కావచ్చు, ఇంకా చాలా సమస్యలు మన ఊర్లలో ఇంకా ఉన్నాయి. నేను ఇక్కడ ఉంటే మాత్రం తప్పకుండా కౌన్సిల్ మీటింగ్ కి నేను వచ్చి కూర్చుంటానని చెప్పి ఇక్కడ ఉన్న మీ అందరికి కూడా తెలియజేయడమే కాకుండా ప్రతి తప్పకుండా ప్రతి నెల కౌన్సిల్ మీటింగ్ జరిగి తీరాలా. ఆళ్లగడ్డ పట్టణంలో జరిగే ప్రతి ఒక్క సమస్య కౌన్సిలర్లు, చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, అధికారులు అందరూ కూడా ఇక్కడ చర్చించి మేము కూడా ఉంటాం కాబట్టి ప్రభుత్వం తరపు నుంచి ఇంకా ఏదైనా నిధులు కావాలన్నా తీసుకొచ్చే బాధ్యత నాదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను.
మా ఒకసారి చూడండి మేడం.
అన్నా, కొంచెం సైడ్ జరగము.
దయచేసి సహకరించండి. ఒక్కొక్క డిపార్ట్మెంట్ అందరినీ పిలవడం జరుగుతుంది. మేడం గారికి సన్మానం చేస్తున్నారు ఇప్పుడు.